Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చి స్వీట్ స్వీట్ గులాబ్ జామున్ అండి. బయట తెచ్చుకుంటాం కదా గులాబ్ జామున్స్, అలాగే మనము ఇంట్లోనే ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడర్తో చేసుకున్నాము. చూడండి ఎంత రౌండ్ రౌండ్గా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా తింటే తినాలనిపించే అంత బాగుంటాయండి. చాలామంది కంప్లైంట్స్ ఏంటంటే ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పౌడర్తో చేసుకుంటే ఆయిల్ వేసేటప్పుడు పగిలిపోతున్నాయి అని అనుకుంటారు, కానీ అలాగేం రాకుండా పర్ఫెక్ట్గా చేసుకుందాము. చూడండి ఎంత సాఫ్ట్గా లోపల వరకు కూడా షుగర్ సిరప్ వెళ్ళి చాలా బాగుంటాయి. మీరు కూడా ఇంట్లో ఇలాగే ట్రై చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా నేనైతే ఎంటీఆర్ది గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే ఈ ఇన్స్టెంట్ పౌడర్ తీసుకున్నానండి. ఇది ఒక 180 గ్రామ్ ప్యాకెట్ ఇది. అయితే ఇది మనము చాలామంది ఏంటంటే ఈ ప్యాకెట్ పైన ఉన్న గ్రామ్స్లో షుగర్ ఎంత తీసుకోవాలో అని కన్ఫ్యూజ్ అవుతారు కదా. అలా కాకుండా మేము మీకు కప్ మెజర్మెంట్లో ఈజీగా చూపిస్తున్నాను. మీరు ఏదైనా బౌల్ కానీ కప్పు తీసుకోండి, దాంట్లో పౌడర్ వేసి చూడండి ఎంతకు ఉంటుంది పౌడరు. 1 కప్ అయితే దానికి డబల్ షుగర్ తీసుకోవాలి, అంతేనండి. మెజర్మెంట్ ఏం కాదు. మీరు ఇంత గ్రామ్స్లో అని చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు, అందుకని ఇది చూపించాను. నాకైతే 1.5 కప్ వచ్చింది కదా, హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువే ఉంది, ముప్పావు కప్ అనుకోండి. ముప్పావు కప్ కాదండి, పావు కప్పు సారీ. అయితే ఈ పౌడర్ని మీరు వాటర్తో కూడా కలుపుకోవచ్చు. నేనైతే పాలతో కలుపుతున్నాను. ఈ నార్మల్ బాయిల్ చేసి చల్లగా అయిపోయిన పాలేనండి. మీరు వాటర్తో కలుపుకున్న ఏం ప్రాబ్లం లేదు. పాలు అన్నవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండి కలిపినట్టు కాదండి, అంత పిండిని దగ్గరికి చేరుస్తున్నట్టు ఇలాగా ముద్ద చేస్తున్నట్టు కలపండి. గట్టిగా కలిపారనుకోండి మీ గులాబ్ జాములు అన్నవి క్రాక్స్ వచ్చేస్తాయి. ఇంకా షుగర్ సిరప్ కూడా పీల్చుకోవండి, అందుకనే సాఫ్ట్గా కలుపుకోండి. ఇప్పుడు దీని మీద కొద్దిగా నెయ్యి అప్లై చేసి కలిపారనుకోండి చేతికి అతుక్కోదు. చూడండి ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఫింగర్ ఇలా పెడితే లోపలికి వెళ్ళాలి. చాలా సాఫ్ట్గా కలుపుకుంటేనే మీ గులాబ్ జాములు పర్ఫెక్ట్గా వస్తాయి. దీన్ని ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టుకుందాము. మనం షుగర్ సిరప్ చేసుకుందాము. ఆలోపు పిండి నానుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో మనం పిండి తీసుకున్నాము, ఎంతకొచ్చింది మీకు గులాబ్ జామ్ పౌడర్, దాన్ని డబల్ మీరు షుగర్ వేసుకోవాలి. సేమ్ ఎంత షుగర్ తీసుకున్నారో అంతకే వాటర్ కూడా తీసుకోవాలి. నాకు ఒక కప్పు పైన ఇంకా పావు కప్పు వచ్చింది కదా, దాన్ని చూసి నేను షుగర్ అయితే వేసుకున్నాను. రెండు కప్పుల పైన ఇంకా హాఫ్ కప్ వేసుకున్నానండి. తర్వాత సేమ్ అంతకు క్వాంటిటీ వాటర్ వేసుకొని అది బాయిల్ అయ్యేలోపు చూడండి పిండి కూడా నానింది. ఇలా పట్టుకొని తీస్తే ఇలాగా బ్రేక్ అవుతూ ఉండాలండి, అంత సాఫ్ట్గా చేయి పెడితే మీకు అర్థమవుతుంది. తర్వాత ఈ పిండిని ఒకసారి ఇలాగా కలుపుతూ, మరీ హార్డ్గా కాదు మెల్లగానే కలిపి చిన్న చిన్న బాల్స్ చేసుకోండి, అన్ని ఈక్వల్ సైజులో.
ఇలా చేసుకుంటే మీకు బాల్స్ అప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. మీరు కావాలంటే ఇంకా చిన్న సైజు కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం సైజే చేసుకున్నాను. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ యొక్క బాల్ని తీసుకొని ఈ చేతుల మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేస్తూ ఒత్తండి. ఫస్ట్ ప్రెస్ చేసుకుంటూ ఒత్తుతూ మెల్లమెల్లగా రౌండ్ బాల్ చేయండి, ఎక్కడ క్రాక్స్ రాకుండా. సాఫ్ట్గా ఉంటే క్రాక్స్ రావండి, ఈజీగానే అయిపోతాయి. తర్వాత ఇలాగే రౌండ్ రౌండ్గా బాల్ చేసుకొని అన్నీ ఇలాగే ఒత్తుకుంటూ తీసుకోండి. చూడండి, ఇంకొకటి చేసి చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తండి, తర్వాత మెల్లమెల్లగా రౌండ్ చేశారనుకోండి అస్సలు క్రాక్స్ రావు, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగే మీరు అన్ని బాల్స్ చేసి పెట్టుకోండి. నేను అవి చేసుకుంటూనే ఈ షుగర్ సిరప్ కూడా చూస్తున్నానండి. చూడండి, షుగర్ సిరప్ మీకు రెడీ అయిందా లేదా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. ఆ లోపు మీరు బాల్స్ కూడా చేసేసుకోవచ్చు ఈజీగా. 15 నుంచి 20 నిమిషాల లోపు అయిపోతాయండి గులాబ్ జాములు. చూడండి, పాకం అన్నది ఇలాగ ఉండాలి. కలుపుతూ చూడండి, చేతికి జిగురులాగా అంటే బంకలాగా అంటుకుంటే అదే సరిపోతుందండి. తర్వాత ఇందులో కొద్దిగా ఇలైచి పౌడర్ని వేసుకొని మంచిగా కలిపేసి దీంట్లో ఈ షుగర్ సిరప్ అన్నది చలికాలం ఏంటంటే కొద్దిగా చల్లగా అయ్యే కొద్దీ చిక్కగా అయిపోయి అది షుగర్ అంటే క్రిస్టలైజ్ అయిపోతుంది కదా. అలా కాకుండా ఒక 4-5 నిమ్మరసము, నిమ్మకాయ చెక్కని ఒక 4-5 డ్రాప్స్ ఇలా పిండేసి కలిపేసి మూత పెట్టేసి పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మనము ఈ బాల్స్ కూడా అయిపోయినాయి కదా, ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అన్నది మనం ఒక బాల్ వేస్తే కొద్దిగా పైకి చూడండి ఇలా బాయిల్ అవుతున్నట్టు ఉండాలి. మరీ ఎక్కువ హీట్ కాదు, మరీ ఎక్కువ కూల్ కాదు, మీడియంగా ఉండాలి. అలాగున్నట్టు చూసుకోండి. ఒక చిన్న బాల్ వేసి చూడండి, అది ఫ్రై అయిందనుకోండి మిగతా కూడా వేయండి. ఇలాగే మొత్తం అన్ని బాల్స్ వేసుకోండి, ఫ్రై చేసుకోండి. చిన్న చిన్న టిప్లు ఫాలో అవ్వకుంటూ చేశారనుకోండి గులాబ్ జామున్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి సాఫ్ట్గా కలుపుకోండి. తర్వాత ఆయిల్ అన్నది కడాయిలో ఫుల్గా వేసుకోవాలి, మునిగేటట్టుగా గులాబ్ జామ్స్ వేసుకోవాలి. తర్వాత ఒకటేసారి ఎక్కువ వేయొద్దు, ఇంకా ఆయిల్ కూడా హీట్ చూసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు అసలు స్పూన్ కానీ గట్ట అసలు పెట్టొద్దు. ఇవి పైకి తేలిన తర్వాత మీరు ఇలాగా చుట్టూ కలుపుతూ తిప్పుతూ తిప్పుతూ ఇలాగా కలిపారనుకొని గరిటెతో ఇవి ఈవెన్గా అంటే అన్నీ ఒకటే కలర్లో ఫ్రై అవుతాయి. తర్వాత ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి వెంటనే షుగర్ సిరప్లో వేసేయండి. షుగర్ సిరప్లో వేసేటప్పుడు షుగర్ సిరప్ అన్నది గోరువెచ్చగా ఉండాలి. ఒకవేళ చల్లగా అయిపోతే మీరు వేడి చేయండి, కొద్దిగా వేడి చేసి ఈ బాల్స్ అన్నవి వేయండి. చూడండి, నేను నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలాగే ఫ్రై చేసుకుంటున్నా. ఇవి కూడా సేమ్ అలాగే ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మీరు తీసి షుగర్ సిరప్లో వేసుకోండి. ఒక అర్ధగంట ఉంచుకుంటే సరిపోతుంది. మీ ఇన్స్టెంట్ గులాబ్ జామ్ అన్నవి రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఈసారి మీరు కూడా ఇలాగే ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఎలా కుదిరైనా కామెంట్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.